మా ఇంట్లో shivalingam లేకున్నింది. చాలా రోజుల నుండి అనుకుంటున్నా తెచ్చుకోవాలని. ఈ కార్తీక మాసంలో శివుడు మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. షోడశోపచార పూజ చేస్తున్నానండి. శివయ్యకి అభిషేకం, స్నానం అయిపోయిన తర్వాత వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం పెట్టి అంగపూజ చేస్తానండి. తర్వాత అష్టోత్తరము, స్తోత్రాలు చదువుకున్న తర్వాత ఫైనల్గా ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం పెట్టి నీరాజనం చేస్తానండి. కర్పూరగౌరం కరుణావతారం సంసారతారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే సదాశివం దేవవరం నమామి. ఉమాకాంతాయ కాంతాయ కమితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. మంగళాశాసన పరైర్ సదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వరాచార్య సత్కృతాయాస్తు మంగళం. సనాతన ధర్మాన్ని పాటిస్తూ నా జీవితం ధర్మబద్ధంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.